హాయ్ గాయ్స్, మనం వచ్చేసి ఈరోజు ఆనంద్ కళా ఆర్ట్స్ దగ్గరకు వచ్చాను. నున్న గ్రామంలో ఉన్న ఇక్కడ వచ్చేసి మనకి ట్వంటీ ఫీట్ హైట్ గణనాథులు ఉంటారు. మనకి శివుడు మోడల్లో కొలువైన గణనాథుడు. ఇవి ముంబై, హైదరాబాద్ మోడల్లో ఉన్న గణనాథులు గైస్. ఈ మోడల్ గణనాథులు వచ్చి మన నున్నలో ఆనంద్ కళా ఆర్ట్స్ దగ్గర మాత్రమే ఉన్నాయి. ఇవి నందీశ్వరుడిపై కొలువైన గణనాథుడు, అలాగే కింద మూషికుడు, రైట్ సైడ్లో మనకి శివుడు, అందరూ ఉన్నారు. మనకి పది చేతులతో కొలువైన గణనాథుడు. సైడ్కి మా కింద వచ్చేసి మనకి సర్పం ఉంది. మన గణనాథుడు చే దీంట్లో చేతిలో త్రిశూలం కూడా వచ్చింది. ఈ ఆర్డర్ చేసుకోవాలంటే ఆర్డర్ చేసుకో ఆర్డర్ ఇవ్వచ్చు గాయస్ ఆనంద్ కళా ఆర్ట్స్లో. ఇది మనకి ప్రైజెస్ వచ్చేసి maximum one lakh to one lakh fifty thousand, eighty thousand, one lakh eighty thousand ఆ టైప్లో ఉండే ప్రైజెస్ వచ్చి. ఇవేం ఫిక్స్డ్ ప్రైజెస్ కా కాదు గాయస్. వీటిలో కొంచెం మీరు వచ్చి నెగోషియబుల్ ఉండేది, కొంచెం బేరం ఆడుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తాను. ఇది వచ్చేసి మనకి మూషికుడిపై కొలువైన గణనాథుడు. ఇవి కూడా అవే మోడల్ ఉండి కొంచెం వర్క్ జరుగుతుంది. ప్రస్తుతానికి పిఓపి పాలిషింగ్ వర్క్ జరుగుతుంది. ఈ టైప్లో ఉండేది గాయస్. మనకు వచ్చేది మీరు వీడియోలో చిన్న కనబడి ట్వంటీ ఫీట్ హైట్ వరకు ఉంటాయి. మనకి ఇదైతే బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఫ్రేము శివుడు బ్యాక్గ్రౌండ్లో శివుడు ఉంటాడు. చూసారు గాయస్. ఇవైతే మనకి మన విజయవాడ చుట్టుపక్కల ఏరియాలో చాలా రేర్గా కనపడతాయి ఈ టైప్ గణనాథులు, ముంబై మోడల్ గణపతులు. ఇవి మనం వచ్చి ఆర్డర్ ఇచ్చుకుని మనకి నచ్చిన కలర్లో డిజైనింగ్ చేయించవచ్చు గైస్. ఇది తీసుకెళ్ళాలన్నా మనకు ట్రాలీ కానీ క్రేన్తోనే లోడింగ్ అయితే. ఇదైతే రెండు పక్కల రెండు సింహాలు వచ్చాయి. ఇవైతే మంచి ఈ రెండు మోడల్ ఒకటే గైస్. వీటికి ఇప్పుడు మనకి వర్క్ జరుగుతుంది. వర్క్ అయితే చాలా సూపర్గా చేస్తున్నారు. ఫినిషింగ్ వర్క్ కానీ రబ్బింగ్ పాలిషింగ్ వర్క్ కానీ చాలా సూపర్ డీటెయిలింగ్ చాలా జాగ్రత్తగా చేస్తున్నారు గైస్. వీళ్ళు వచ్చేసి రెండు షెడ్లు ఉండవు ఇక్కడే. ఇది ఒకటి, ఇది మెయిన్ ఓనర్స్ వీళ్ళంతా ఇక్కడే ఉంటారు. మన పక్కన ఇంకో షెడ్ ఉంది, అది కూడా చూపిస్తాను. మనం చూస్తున్న ఈ శివుడు మోడల్ గన్నాదులకైతే పిఓపి టైప్ మనకు మామూలుగా పాలిషింగ్ ఆ టైప్ చేస్తున్నారు. వాటికి పేపర్ కొట్టడం, ఫినిషింగ్ సేమ్ స్కిన్ టోన్ వచ్చే టైప్లో చేస్తున్నారు. ఇవి వచ్చి భారీ గన్నాదులు. కింద అయితే అందుకని ఐరన్ ఫ్రేమ్ ఇవ్వడం కూడా జరిగింది. ప్రైజెస్ అయితే మినిమం వన్ ల్యాక్ ఎబోనే గైస్, కొంచెం నెగోషియబుల్ ఉండిద్ది. మీరు ఒకసారి వచ్చి చూస్తే ఈ వర్క్ మీకే అర్థమైద్ది.
ఇవి ఏమో లోనుండి గణనాథులే కవర్లు కట్టి బయట పెట్టారు వర్షానికి తడవకుండా. మనం చూస్తున్నాం కదా, ఇది Anand Kala arts. Twenty five feets వరకు ఉంటాయి గైస్ వీళ్ళ దగ్గర. ఓన్లీ భారీ గణనాథులే. ఇది వాళ్ళదే ఇంకో షెడ్ పక్కన, నేను చెప్పాను కదా పక్కన ఇంకో షెడ్ ఉందని. ఇది గణనాథుడు కూర్చున్న టైప్లో ఉండ. వీటికి వచ్చేసి మ్యాక్సిమం మామూలుగా క్లాత్తోనే చేస్తున్నారు గాయస్. వర్క్ వచ్చేసి మన ఫోటో చూపిస్తారు, దాన్ని బట్టి పెయింటింగ్ వర్క్ చేస్తారు. చూశారు కదా కింద చెక్కలు, ఐరన్ ఫ్రేమ్స్, కూర్చున్న గణ కన్న గణనాథుడు, ఇవన్నీ ఒకటే మోడల్. మనం దీంట్లో కొంచెం ఆర్డర్ ఇచ్చినప్పుడు మార్పులు చేర్పులు చేస్తారు మనకి నచ్చిన విధంగా. హైట్ అయితే మ్యాక్సిమం ట్వంటీ ఫీట్ ఉండిద్ది. మనం చూస్తున్న షెడ్ కూడా షెడ్లోనే భారీ గణనాథులు ఇవి. ఇవి వచ్చేసి మధ్యలో ఉండేవి. చూసారు గైస్, ఇవి వచ్చి మనం మ్యాక్సిమం రేర్గా కనపడతాయి. ఇవి.